Eagle media ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. ఈరోజు మన ముందు పూజ్య గురువులైనటువంటి ఆనంద తీర్థాచార్యులు వారు ఉన్నారు. వారిని దాస సాహిత్య ప్రాజెక్ట్ వైశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శుభమస్తు అమ్మ.
గురువుగారు, భాగవత సప్తాహము మీరు తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్ట్ తరపున ప్రతి సంవత్సరము నైమిషారణ్యంలో జరపడానికి కారణం ఏంటి గురువుగారు? దీని వైశిష్టత ఏంటి గురువుగారు?
చాలా బాగా అడిగావు. నైమిషారణ్యమనే ఇది ఒక క్షేత్రం. మన కర్మభూమి భారతావనిలో టాప్ మోస్ట్ స్వయం వ్యక్త స్థలాలు 8 అంటారు. ఆద్యం విమానం రంగసంజ్ఞకం శ్రీముష్ణం వెంకటాద్రించ సాలగ్రామంచ నైమషం తోతాద్రిం పుష్కరంచైవ నరనారాయణాశ్రమం అష్టౌ మే మూర్తయస్సంతి స్వయం వ్యక్తా మహీతలి. శ్రీరంగ క్షేత్రము, శ్రీముష్ణ క్షేత్రము, తోతాద్రి క్షేత్రము, వెంకటాద్రి తిరుపతి, నైమిషారణ్యము, ఈ విధంగా క్షేత్రాలు 8 క్షేత్రాలు ఉన్నాయి. అందులో ఇది ఒకటి నైమిషం. ఈ నైమిషారణ్య క్షేత్రము బ్రహ్మ యొక్క, విష్ణువు యొక్క ఒక విశేషమైన అనుగ్రహముచే నిర్మింపబడిన క్షేత్రం ఇది. కలియుగం వస్తుంది. కలియుగములో ఆ కలిబాధను తట్టుకోలేమని ఋషిమునులందరూ కూడా బ్రహ్మను ప్రార్థించగా ఆ వారు విష్ణువును ప్రార్థించారు. ఎక్కడుంటే కలి మా దగ్గరికి రాడు, అలాంటి స్థలంలో మేముండి తపస్సు యజ్ఞములు చేస్తాము, జ్ఞాన ప్రవచనము, ఆధ్యాత్మిక ప్రవచనం చేస్తామనేటప్పటికి విష్ణు ఒక చక్రం పంపిస్తాడు. అది పైనుంచి వచ్చి ఇక్కడ పడి ఒక సర్కిల్ తిరిగింది. ఆ మధ్య క్షేత్రమే నైమిషారణ్యము అని చెప్పేసి అంటారు. అక్కడ మీరు యథేచ్ఛగా ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా చక్కగా ఫలితం వస్తుంది అని చెప్పిన తర్వాత మొదలుపెట్టి జ్ఞానయజ్ఞాన్ని మొదలుపెట్టారు. అంటే అష్టాదశ పురాణములు, మహాభారతము యొక్క ప్రవచనం ఇక్కడ జరిగింది. బదరీ క్షేత్రములో వ్యాస భగవాన్ వారు తమ యొక్క ఆ బదరీ నాథ వ్యాసాశ్రమంలో రాసినప్పటికీ వాటిని ఇక్కడ ప్రవచన రూపంగా ఇక్కడికి మొదలుపెట్టారు. వేదవ్యాస మహర్షి ఇక్కడ కూర్చొని శిష్యులకు బోధించారు. తర్వాత శౌనకాది మహర్షులని లక్షల సంఖ్యలో 88,000 సంఖ్యలో ఆ శిష్యులతో పాటు వారు ఇక్కడ ప్రతినిత్యము కూడా బ్రాహ్మీ ముహూర్తము నుంచి కార్యక్రమాలు జరిపేవారు.
అప్పుడప్పుడు సూతాచార్యులు అనే పురాణ ఆచార్యులు వచ్చేవారు. వారు వచ్చినప్పుడంతా ఒక్కొక్క పురాణాన్ని గురించి చెప్పేవారు. అలాగా భాగవత పురాణము కూడా చెప్పారు. అష్టాదశ పురాణాల్లో పురాణ రాజము అని చెప్పేసి మొకటప్రాయమైనటువంటిది భాగవతం. అందుకే అప్పటి నుంచి సుమారు 5000 పైబడిన సంవత్సరముల నుంచి ఈనాటి వరకు ఏదో ఒక నైమిషారణ్యంలో ఏదో ఒక మూలకు భాగవత ప్రవచనం జరుగుతూనే ఉంటుంది, వితౌట్ బ్రేక్. ఇక్కడ భాగవతం జీవనంలో ఒక్కసారి వింటే చాలు, వారికి ఇక వేరే ఏం ఆశలొద్దు. అంత మంచి క్షేత్రం ఇది. ఇక్కడ యజ్ఞం చేసినా, దానం చేసినా, తపస్సు చేసినా 1:4. అలాంటి పుణ్యప్రదమైనటువంటి ఈ నైమిష క్షేత్రములో భాగవతం అనేది ఎన్నిసార్లు భగవంతుడు చేయడానికి అవకాశం ఇస్తే అన్నిసార్లు చేయాలా. అన్నిసార్లు వేరే వేరే భక్తులందరూ కూడా వస్తారు, వారు కూడా ఇక్కడొచ్చి విని వారు తరిస్తారు అని తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆశయం. వారి ఆశయానుసారంగా మేము ఇప్పటికీ ఇది 15వ సంవత్సరము ఈ విశ్వశాంతికి కావలసిన యాగములు అలాగే భాగవత ప్రవచనము జరుపుతూ ఉన్నాం.
ఆహా.
అది మాసానాం మార్గశీర్షోహం అని కృష్ణుడు చెప్పిన ప్రకారంగా మార్గశిర మాసంలో జరుపుట ఒక ఆనవాయితీగా వచ్చింది.
అయితే గురువుగారు, ప్రతి మార్గశిర మాసంలోనూ మీరు నైమిషారణ్యంలో జరుపుతున్నారా గురుగారు?
నైమిషారణ్యంలో ఇలాంటి జ్ఞానయజ్ఞము మీన్స్ భాగవతాది గ్రంథముల ప్రవచనం, తర్వాత శాంతి యాగములు, సంకీర్తనము కలియుగములో ఒక గొప్ప యజ్ఞము. ఇదొక యజ్ఞము, ఆ హోమం ఒక యజ్ఞము, ప్రవచనం ఒక యజ్ఞం. ఇలాగా 3 యజ్ఞములు త్రివేణి సంగమం వలె నైమిషారణ్యములో ప్రతి సంవత్సరం జరుగుతూ వస్తుంది. వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఇది చాలా నిర్విఘ్నంగా సాగుతుంది.
Like and subscribe Eagle Media Works.